శ్రీశైల క్షేత్రం విశేషమైన పుణ్యక్షేత్రం. మానసిక ప్రశాంతతకు, అద్భుతమైన అతీంద్రియ శక్తుల సంపాదన కొరకు మనకి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం శ్రీశైల క్షేత్రం. శ్రీశైలంలో ప్రతి అమావాస్యకి సాక్షాత్తు పరమశివుడు ఈ భూమి మీద తిరుగుతూ ఉంటాడని శాస్త్రము. ప్రతి పౌర్ణమికి భ్రమరాంబ అమ్మవారు సాకార రూపురాలై ఆ స్వామి అమావాస్యకి అమ్మ పౌర్ణానికి ఈ నేల మీద అడుగు పెడతారని మనకి చక్కగా పురాణ ఇతిహాసాలు మనం తెలుసుకున్నాం. కావున మిత్రులారా, ఈరోజు ఉదయాన్నే రాత్రి సుమారుగా 3:30 గంటలకి దోర్నాలు చేరుకున్నాం. 4 గంటలకల్లా దోర్నాల్లో మనం అక్కడ కాసేపు వేచి ఉండి 6 గంటలకి ఈ యొక్క ఘాట్ రోడ్ తెరిచారు. 6 గంటలకల్లా మనం ప్రయాణం ప్రారంభం చేసుకొని సుమారుగా 2 గంటలు పడుతుంది కింద దోర్నాల నుంచి పైన శ్రీశైలానికి రావడానికి. ఈ ఉన్న కొద్దిపాటి కిలోమీటర్లు 50-60 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఈ ఘాట్ రోడ్లు చాలా జాగ్రత్తగా మెల్లిగా పైకి రావడానికి 2 అవర్స్ పడుతుంది. అంటే 8 గంటలకల్లా ఈరోజు శ్రీశైల క్షేత్రంలో అడుగు పెట్టేశాం. భగవంతుని యొక్క అనుగ్రహంతో చక్కగా బ్రాహ్మణ కరివేరి అన్నసత్రంలో మనకి రూమ్ ఏర్పాటు చేసుకోగలిగాం. ఆ తదుపరి స్నాన సంధ్యానుష్ఠానాలు పూర్తి చేసుకొని స్వామివారి దర్శనానికి చక్కగా లైన్లో వెళ్ళాం. అక్కడ కూడా అద్భుతంగా స్వామివారికి దర్శనం చేసుకోగలిగాం. ఆ విధంగా తీసుకుని వెళ్ళిన దేవతార్చనతో చక్కగా స్వామివారికి యథాశక్తిగా రుద్రాభిషేకము నేను చేసే అందరికీ చెప్తాను. ముందుగా పట్టు వస్త్రములు సౌభ్యం కోసం మనం ఏ టీ షర్టో ఏ ఫ్యాంటో షార్ట్స్ వేసుకున్నా కూడా దేవాలయానికి వెళ్ళేటప్పుడు పవిత్రమైన వస్త్రాలు ధరించడం అనేది సదాచారం. అది ఒకరు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. చూడండి క్షేత్రం శ్రీశైలం ఎంత బాగుందో. అదేవిధంగా పట్టుబట్టలు కట్టుకొని ఆ భగవంతుని దర్శించుకుంటే ఆ వచ్చే ఆనందం వేరు. అదేవిధంగా లలితా సహస్రనామ పుస్తకం దగ్గర ఉంచుకోండి. లలితా సహస్రనామ పుస్తకం ఎందుకు దగ్గర ఉంచుకోమంటారు? చాలామంది ఫోన్లో చూసి ఇవి లలితా సహస్రాలు చదువుతూ ఉంటారు. కానీ మనం యాత్రలోకి వెళ్ళేటప్పుడు ముందే మనకి ఖచ్చితంగా ఎంట్రన్స్ దగ్గరే ఫోన్లన్నీ ఆపేస్తారు, ఏవి మనం తీసుకెళ్ళనివ్వరు.
చక్కగా లోపలికి వెళ్ళేటప్పుడు ఒక లలితా సహస్రనామ పుస్తకము, ఒక జపమాల, అదేవిధంగా కూర్చోవడానికి ఒక ఆసనము, ఇవి తీసుకుని వెళ్తే స్వామివారి దర్శనం అయ్యాక మనకు కాస్త సమయం ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ సమయంలో కనుక మనం చక్కగా కూర్చొని మనకి తెలిసిన మంత్రములే, అది లలితా సహస్రం కావచ్చు, లేదా శివాలయానికి వచ్చాం కాబట్టి లింగాష్టకము, అదేవిధంగా భ్రమరాంబాష్టకము చక్కగా మనం చదువుకుని ఒక అరగంట సేపు సరదాగా ఆ భగవంతుని యొక్క చింతనలో మనం గడపాలి. దైవ దర్శనం అంటే ఏదో వెళ్ళామా, రూమ్ దొరికిందా, భోజన వసతులు ఉన్నాయా, ఎంత ఎక్కువ దేవుని యొక్క ధ్యానం మనం అదేవిధంగా చక్కగా ఇంట్లో మనం యథారాజా పెద్దలైన మనం ఏదైతే ఆచరిస్తామో మన పిల్లలు కూడా మనల్ని చూచి అలానే ఆచరిస్తారు. మన యాత్రకి వెళ్ళినప్పుడు మంచి హోటల్స్ కావాలి, మంచి తిండి కావాలనుకుంటే పిల్లలకి అదే అలవాటుతుంది. లేదు, మనం వచ్చింది పవిత్రమైన పుణ్యక్షేత్రానికి కాబట్టి ఇక్కడ చక్కగా ఇక్కడ విశేషాలు ఏమిటి, శ్రీశైలంలో విశేషాలు చాలా ఉన్నాయి మిత్రులారా, ఒకటి రెండని కాదు. ముందుగా శిఖరం అంటాం. నేను ఇందాక శ్లోకంలో చెప్పాను, కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవ.